ఏదైతే నిన్నటి రోజు కాశ్మీర్లో ఉగ్రవాదులు మారణాయుధాలతోటి చొరబడి నిశ్చాయితంగా ఒక ప్రయాణికులు, ఒక పర్యాటకులను నిష్కారణంగా దాడులు చేసి చంపడం జరిగింది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదులు కూడా మేమే అని బహిరంగంగా ప్రకటించిందంటే వారికి ఎంత గుండె దమ్మున్నది. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుని కాపాడుకోవడానికి ఇక్కడున్న రాజకీయాలు, రాజకీయాలకు అతీతంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇందులో భాగంగా లష్కర్ ఏ తీవ్రవాదులు ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ మన దేశంలో అడుగు పెట్టాలంటే ఈ పది సంవత్సరాల నుండి వాళ్ళు వణుకు పుట్టింది. ఎందుకు ఈ దేశంలో అలాంటి శక్తులకు స్థావరాలు ఇక్కడి కొంతమంది స్థావరం కల్పించడం వల్ల నిన్న కాశ్మీర్లో ఉగ్రవాదులు మరి వాళ్ళ ఐడెంటిటీ కార్డులు వెరిఫికేషన్ చేసిండ్రు. వీళ్ళు హిందువా, వీళ్ళు ముస్లిమా అంటే హిందువులను ఇక్కడ చంపడానికి పాకిస్తాన్ పూనుకున్నది. దీని మీద అన్ని అన్ని పార్టీల వాళ్ళు ఖండించాలి, మేధావి వర్గాలు ఖండించాలి. ఈ దేశంలో పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత ఉగ్రవాదులకు స్థానం లేదు. రాబోయే చట్టాలు కూడా కఠోరంగా తీసుకొని అమలు చేయడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఇక్కడ నువ్వు పగ లేదు, ఏమీ లేదు. అయినా కూడా ఇక్కడ మన హైదరాబాద్ విశాఖపట్నానికి చెందిన ఒక ఒక చిట్ ఫండ్ నడిపే ఒక అతను ప్రయాణికుడిని కాల్చి చంపడం జరిగింది. వారి భార్య రోధిస్తున్నది, నా భర్త చనిపోయినాక నేను బ్రతికేందుకు నన్ను కూడా ఉగ్రవాదులారా వచ్చి కాల్చి చంపండి, మీకేం కోపం ఉన్నదో మా ప్రజల మీద మా మీద కసి తీర్చుకుంటున్నారు. ఇది ఖండిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా అన్ని పార్టీలు ఇక్కడ ఏదైతే ఉగ్రవాదులకు కొంత పార్టీలు కొమ్ము కాస్తున్నాయి, ఆ కొమ్ము కాసే పార్టీల భర్త కూడా రాబోయే రెండు రోజులలో పట్టడం ఖాయం. ఉగ్రవాదులను ఇప్పటికే గుర్తించడం, వాళ్ళ ఊహా చిత్రాలు వచ్చినాయి. తొందరలో ఇరవై నాలుగు గంటలలో వాళ్ళు ఎక్కడున్నా, ఎక్కడ ఏ మూల దాక్కున్నా, పాకిస్తాన్లో దాక్కున్నా, అమెరికా ఏవైనా, చైనా ఏవైనా, వాళ్ళందరినీ మట్టు పెట్టడానికి భారత ప్రభుత్వం కఠోర నిర్ణయం తీసుకొని దేశ ప్రధాని గారు బయట ప్రచారానికి పోయేది ఉండే వేరే దేశాల పర్యటన మానుకొని మధ్యంతరంలో వచ్చి ఈ యొక్క ఉగ్రవాదుల భరతం పట్టడానికి ఇవాళ అత్యవసర సమావేశం జరిగింది. ఈ విషయాన్ని పార్టీలకు అతీతంగా అన్ని అన్ని పార్టీలు ఖండించాలి. మన భారతదేశం పౌరుడు, మన పౌరుడు, మన కుటుంబ సభ్యుడు, ఈ యొక్క పౌరునికి జరిగిన అన్యాయాన్ని మేధావులు అప్పుడప్పుడు మాట్లాడే మేధావులు కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి ఆ లౌకిక పార్టీలని మాట్లాడే నాయకులంతా ఈ విషయాన్ని ముక్త కంఠంతో ఖండించి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పి అటువంటి తీవ్రవాదులను మన దేశంలో అడుగుపెట్టకుండా ఐడెంటిటీ కార్డులు త్వరలో వస్తాయి. పాకిస్తాన్ సంగతి బయటపెట్టడం ఖాయము. ప్రపంచ దేశాల ముందరనే పాకిస్తాన్ ఉగ్ర దేశంగా, ఉగ్ర రాజ్యంగా ఇంత ముందే ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని వేరే దేశాలలో ఖండించింది, కానీ మన ఇక్కడ మన మన ప్రాంతంలో ఉన్న కొంతమంది పార్టీ వాళ్ళు ప్రకటించకపోవడం దురదృష్టకరం. మన ఇంటి కుటుంబ సభ్యుడు చచ్చినప్పుడు మనకి ఎంత ఆవేదన ఉంటుంది. మన తోటి భారతీయుల్ని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా, తొందరలో మీ భరతం పట్టడం ఖాయం.
भारत माता की जय। भारत माता की जय।